మీ ఇంట్లో ఉన్న Negative energy పోవటానికి ఈ ప్రయోగం బాగా ఉపయోగపడుతుందండి. అంటే మన మీద ఉన్న నరదిష్టి మొత్తం పోతుంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇది మన హౌస్ అనుకోండి. ఇప్పుడు నేను మీకు క్లియర్గా చేసి చూపిస్తాను. ఇది మనకి హౌస్ అనుకోండి. మనకి హౌస్ నాలుగు వైపులా అంటే ఈశాన్యం, ఆగ్నేయం, వాయువ్యం, అలాగే నైరుతి, ఇలా మన ఇంటికి నాలుగు దిక్కులు ఉంటాయి కదండి. అలాగే మన ఇంటి లోపల చేయాల్సిందండి ఇది. ఈ నాలుగు దిక్కులను కూడా ఒక వైట్ పేపర్ పెట్టండి. వైట్ పేపర్ పెట్టి దాని మీద 4 తమలపాకులు పెట్టండి. 4 తమలపాకులు పెట్టి కల్లుప్పు తెలుసా, సముద్రపు ఉప్పు, రాళ్ళ ఉప్పు అంటారు. ఆ ఉప్పుని ప్రతి చోట అంటే మీరు పెట్టిన ఆకు మీద వేస్తూ ఉండండి నాలుగు వైపులా. నేను ఇది మీకు ఎగ్జాంపుల్గా చూపుతున్నాను. మీరు ఇంట్లో నాలుగు వైపులా ఇలా వేసుకోండి. తర్వాత ఏం చేయాలి అంటే, ఇప్పుడు మనం ఈ నాలుగు వైపులా వేశాక మన ఇంటిలోని టోటల్ అన్ని వైపులా అంటే మనకున్న డోర్స్ కానీ విండోస్ కానీ అన్ని డోర్స్ క్లోజ్ చేసేయండి. ఒక గంట వరకు దీన్ని మాత్రం తెరవకుండా మీరు అవన్నీ క్లోజ్ చేసేసి బయటికి ఎక్కడికైనా వెళ్ళే పని ఉంటే వెళ్ళండి, లేదంటే బయట ఉండండి. ఇవన్నీ మీరు ఇలా పెట్టి మీరు బయటికి వెళ్ళే ఒక గంట లోపు మన ఇంట్లో ఎటువంటి దుష్టశక్తి ఉన్నా, లేకపోతే ఎటువంటి నరగోల అయినా, నరదిష్టి అయినా, ఏ ప్రభావం అయినా చెడు ప్రభావం మొత్తం ఈ ఉప్పు అనేది లాగేసుకుంటుంది. ఆ తర్వాత ఒక కవర్ తీసుకోండి. ఆ కవర్లోని మీరు నాలుగు వైపులా పెట్టింది ఒక్కొక్క వైపుది తీసుకొని వెళ్ళి ఆ కవర్లో వేయండి. ఈ కవర్లో వేశాక ఈ కవర్ని ఫోల్డ్ చేసి మీరు బయటికి వెళ్ళి కొంచెం మీ ఇంటికి దూరంగా కానీ లేదంటే మీకు దగ్గరలో ఏదైనా డస్ట్బిన్ ఉంటే పడేసి కాలు కడుక్కొని ఇంట్లోకి రండి.